భవానీ ఈశ్వర్ అలానే ప్రసాద్తో ఇలా చెప్తూ ఉంటుంది, నందుని కృష్ణకి తెలియకుండా అమెరికా పంపించేస్తాను, అక్కడ మా చెల్లి సువర్చల ఉంది కదా, తనైతే నందుని జాగ్రత్తగా చూసుకుంటుంది, తన ఆరోగ్యానికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఇదంతా కూడా కృష్ణకి తెలియకుండా జరగాలి అనేసి చెప్తూ ఉంటుందన్నమాట. ఈ మాటలన్నీ వాళ్ళకి తెలియకుండా ముకుంద చాటుగా వింటూ ఉంటుంది. ఇక ఇలా అనుకుంటూ ఉంటుంది, భవానీ అత్తయ్య కృష్ణకి భయపడుతున్నారేంటి, నందుని యుఎస్ఏ పంపించేయడం ఏంటి అనేసి అనుకుంటూనే మరొక వైపేమో నందు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే కృష్ణ శాశ్వతికి వెళ్ళిపోతుందిలే, నాకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేసి పాజిటివ్గా ఆలోచించుకుంటూ ఉంటుంది. అయినా సరే భవానీ గురించి ఏదో ఒక డౌట్ అనేది ముకుందకి వస్తూనే ఉంటుందన్నమాట. మరొక వైపేమో కృష్ణ డ్యూటీకి వెళ్ళగానే గౌతమ్ కృష్ణతో ఇలా అంటూ ఉంటాడు, నువ్వు నన్ను గౌతమ్ సార్ అని పిలవద్దు కృష్ణమ్మ, గౌతమ్ అని పిలువు, నువ్వు నా జీవితంలో చేసిన మేలు నేను ఎప్పటికీ కూడా మర్చిపోలేను. అయినా సరే నందు గతం మర్చిపోయినా సరే సిద్ధు సిద్ధు అని నన్నే కలవరిస్తుంది, ఆ మాటలు వింటుంటే నాకు చాలా బాధగా ఉంటుంది. అవును నువ్వెలా ఇంట్లో మేనేజ్ చేస్తున్నావు కృష్ణమ్మ అనేసి అడిగితే ఏసీపీ సార్ ఉన్నారు కదా గౌతమ్, అలానే మేనేజ్ చేస్తున్నాను అనేసి కృష్ణ అంటూ ఉంటుందన్నమాట. మురారికి ఒకటే కృష్ణ ఆలోచనలు రావడంతో ఇక డ్యూటీకి కూడా సెలవు పెట్టేసి ఇంటికి వచ్చేస్తాడు. ఇక వెంటనే మురారి దగ్గరికి ముకుంద వచ్చేసి, నీకు ఆ కృష్ణ గుర్తుకొస్తుంది కదా అందుకని ఇంటికి వచ్చేసావు కదా అనేసి మురారితో చిన్నగా గొడవ పడుతూ ఉంటుంది. ఇక ఆ మాటల్ని ఇగ్నోర్ చేసి మురారి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కృష్ణ తన డ్యూటీ నుండి ఇంటికి రాగానే ఇక నందు కృష్ణ దగ్గరకు వచ్చి, నీతో పాటు నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్తానన్నావు కదా, సిద్ధు దగ్గరికి తీసుకువెళ్ళలేదేం కృష్ణ అనేసి అడుగుతూ ఉండగా ఈ మాటలు వింటున్న భవానీ టెన్షన్ పడిపోతూ ఉంటుందన్నమాట. ఇక అక్కడే ఉన్న ముకుంద భవానీని గమనించి, అక్కడ సిద్ధు అని మాట్లాడుకుంటుంటే ఇక్కడ భవానీ అత్త ఎందుకు ఇంతలా టెన్షన్ పడిపోతుంది అనేసి భవానీ మీద ముకుందకి మరింత అనుమానం కలుగుతూ ఉంటుంది భవానీ మీద. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and subscribe to my channel. Thank you for watching this video.